వాళ్ళ అప్పులు పాలవుతున్నారు. ముఖ్యమంత్రిని కూడా ఇంకా ఇప్పటికి కూడా రివ్యూ చేసి బ్యాంకులు చేసి ఏమైనా గతంలో ఏమైనా తప్పులు ఉన్నాయేమో ఏమన్నా ఉన్నాయేమో ఇమ్మని చెప్పి అడుగుతున్నాడు. కానీ 9 నెలల్లో మీ తప్పులేమి అనేది ఒక తూరు కూడా రివ్యూ చేసుకో ముఖ్యమంత్రి గారు. గురిగింద గింజ సామెత మీకు మళ్ళీ మతికి చేయాలన్నా? నువ్వు 40 ఏళ్ళు ఇండస్ట్రీ అని చెప్పి నీకు మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన పని లేదు. రాయలసీమ నుంచి పోయినా నీ కింద ఏముందో చూసుకో. గతంలో వాళ్ళ తప్పులు కాదు, ఇప్పుడు నువ్వు చూసుకో. ఇంకా ఇన్ని వైఫల్యాలు ఉన్నాయి మీ దగ్గర. మీ అవినీతి చూసుకో. మీ వాళ్ళంతా కూడా మీ వాళ్ళు కూడా ఎట్లున్నారో ఆ అవినీతికి కొమ్ము కాస్తున్నారు కాబట్టే ఈ దళారులు వ్యాపారస్తులు కొమ్ము కాస్తున్నారు మీ వాళ్ళందరూ కూడా అవినీతి కోసం. ఏమనంటే మేము ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాం, అన్ని కోట్లు ఖర్చు పెట్టాం, ఎక్కడి నుంచి తెచ్చేది అంటారు. ఇప్పటికైనా కానీ చెప్తే కళ్ళు తెరచండి. ఈ జిల్లా రైతాంగాన్ని ఆదుకోండి. ఏ పరిస్థితుల్లో ఉన్నామో కూడా అన్నీ కూడా చేయండి. ఎండాకాలం వచ్చేసా, తాగే నీళ్ళ సమస్య కూడా ప్రారంభమైంది. దాని వాటి పరిస్థితి ఏమి రివ్యూ చేయండి. జిల్లాలో ఇంతవరకు రివ్యూ చేసిన పాపానే పోలేదు అసలు ఎక్కడ కానీ. ఇప్పటికే మండలాలన్నీ కూడా సింగనమల కావచ్చు, నార్పల కానీ, పామిడి కానీ కంప్లీట్గా అప్పుడే వాటర్ కంప్లీట్గా తగ్గిపోయింది. చెప్తున్నా ఈ హెచ్ఎల్సీను అందరినీ వచ్చే ప్రాంతం తప్ప అది కూడా ఇంకా అయిపోయా. ఓ నెల పోతే ఇంకా అక్కడ కూడా మళ్ళీ తగ్గిపోవడమే. కనీసం ఏం చేయాలా ఏమి అనేది కూడా కనీసం ఓట్లేసి మిమ్మల్ని ఇన్ని సీట్లు ఇస్తే దానికైనా కృతజ్ఞత కూడా ఏం లేదా మీకు సంపాదించుకోవడానికి దానికి చెప్తాను. ఇప్పటికైనా కానీ తీసుకొని రివ్యూ చేయండి. అసలు కాదు, సోమవారం అయితే ప్రతి మండే వచ్చేసి కలెక్టర్ ఆఫీసులోను తాలూకా ఆఫీసుల్లో అందరు కూడా వస్తారు. డే అంటారు, పాపం కుప్పలు కుప్పలు వస్తున్నారు. ఏది కానీ సమస్య ఊరికే అర్జీలు తీసుకోవడము పంపించడమే. ఏమని అడిగితే చెప్తాన్నారు అందరు. కానీ కింద ఉండేవాళ్ళు మేమేం చేయాలా, తాలూకా ఆఫీస్ నుంచి పంపించినాం, అన్నీ పోయినాయి, కలెక్టర్ ఆఫీసులో ఉన్నాయి, వేల ఫైళ్ళు కూడా ఆడే పెండింగ్ ఉన్నాయి. కానీ ఎవరు కానీ ఉన్నత అధికారులు ఫైల్ అనేది క్లియర్ అనేది చేయకుండా కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్లు కానీ డిఆర్ఓ కానీ పరిస్థితి అలా ఉంది ఈ జిల్లాలో. అసలు ఇంతమంది ఉన్నారు 9 ఏళ్ళు, ఎప్పుడన్నా ఒక్క తూరు రివ్యూ చేశారా మంత్రి? ఈయలు కానీ వాళ్ళు కానీ ముగ్గురు మంత్రులు ఉన్నారు మన జిల్లాలో.
మంత్రి హోదా ఉండేవాళ్ళు ఉన్నారు. ఎన్ని ఫైళ్ళు ఉన్నాయి, ఏం కథ, పెండింగ్ ఉన్నాయి అని చెప్తే అన్ని ఈ ఫైళ్ళు అంటారే, బయట కనపడతాయి అంటారు. కానీ చంద్రబాబు నాయుడు కూడా ఏ కలెక్టర్ ఆఫీసులో ఎక్కడెక్కడ ఎన్ని పెండింగ్ ఉన్నాయని ఒక తూరన్నా చూశాడా ముఖ్యమంత్రి గారు? కానీ లేకపోతే ఆ శాఖ మంత్రులు ఎన్ని ఎక్కడ ఉన్నాయన్నా రివ్యూ చేసుకున్నారా? కనీసం కలెక్టర్లతోనే జాయిన్ కడితే ఎందుకు ఇన్ని ఫైళ్ళు పెండింగ్ ఉన్నాయని కూడా అడిగిన పాపానన్నా పోయినారా అంటున్నాను. 9 నెలలు అయిపోయినా కూడా ఎందుకు అంత మీరందరికీ మీకు పదవులు ఎందుకు అని. అందుకోసం ఇప్పుడే మేము చెప్తున్నాం, వెంటనే కూడా హామీలు కూడా అమలుపరిచి ఇవన్నీ పైన కూడా వెంటనే చేయండి. లేకుంటే మాత్రం అందరూ కూడా పెద్ద ఎత్తున కూడా ఆందోళన కూడా చేసే కూడా అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాను, తెలియజేసుకుంటున్నాను.